హాయ్, హలో, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ నుండి. ADHIKAR NEWS AP వాస్తవ కథనాల దృశ్య రూపంగా అవతరించి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని 3వ సంవత్సరంలోకి అడుగుపెట్టి అనునిత్యం వాస్తవ కథనాలను మాత్రమే మీకు అందిస్తూ ఇప్పుడు మరొక వాస్తవ కథనాన్ని అందించేందుకు మేము ముందుకు వచ్చాం. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో విజయ్ దివాస్ అనే కార్యక్రమానికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం బైరి నరేష్ హాజరవడం జరిగింది. సభ జరుగుతూ ఉండగా అయ్యప్ప స్వాములు బైరి నరేష్ క్షమాపణ చెప్పాలి, ఇక్కడ సభ జరగకుండా వెనుతిరగాలంటూ నినాదాలు ఇస్తూ సభను అడ్డుకోవడం జరిగింది. ఆ సభా ప్రాంగణంలో గందరగోళ వాతావరణం ఏర్పడింది. దీనికి గాను అనేక కథనాలు పలు సామాజిక మాధ్యమాల్లో, ఛానల్స్లో, పేపర్లలో రావడం జరిగింది. ఈ సందర్భంగా దీనికి స్పందించిన CPIML Vinod Mishra party Andhra Pradesh organising secretary Adhikar న్యూస్కు రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి గణేష్ గారు, ఈ యొక్క బైరి నరేష్ అయ్యప్ప స్వాముల వాగ్వివాదం ఎప్పటికప్పుడు భయంకరమైన వాతావరణానికి, గందరగోళానికి తెరలేపుతున్నాయి. అసలు బైరి నరేష్ ఎవరు, ఎందుకని ఆయన ఈ యొక్క వ్యాఖ్యలు చేయాల్సి వస్తుంది?
నా పేరు Kosireddy Ganeswararao, CPML Vinod Mishra organising committee కార్యదర్శిని. మన భారతదేశం భిన్న సంస్కృతుల సమ్మేళనం. భారతదేశంలో ఉన్న మతాలు ఏ దేశంలో లేవు. మన అందరం అన్నదమ్ముల్లా కలిసిపోయి జీవిస్తున్న ఈ క్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమానత్వం కోసం అందరికీ హక్కులను పొందుపరిచినటువంటి మహోన్నతమైనటువంటి రాజ్యాంగ నిర్మాత ఈ యొక్క దేశంలో. మరి కొంతమంది హిందూ దేశాన్ని హిందూ మతం దేశంగా పరిగణిస్తూ మతద్వేషాలు రెచ్చగొడుతూ వీళ్ళందరూ కూడా మానవతావాదిగా జరుగుతున్న వాస్తవాలని సైన్స్ని నమ్మండి, మూఢనమ్మకాలు విడవండి అని బైరి నరేష్ వంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ అధ్యక్షుడు తన బోధనను ప్రసార కార్యక్రమాలని నిర్వహిస్తూ జనవరి 1వ తేదీన 2004 ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఒక కార్యక్రమానికి వెళితే అక్కడ అమాయకులైనటువంటి అయ్యప్ప భక్తులని ప్రోత్సహించి నరేష్పై దాడికి పంపించడం చాలా దారుణమైన విషయం అని నేను ఖండిస్తున్నాను.
ఎవరు పంపించుంటారు?
ఇక్కడ మన దేశంలో మోడీ ప్రభుత్వం, బీజేపీ 10 సంవత్సరాల కాలం అవుతుంది అధికారంలోకి వచ్చి. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి మతోన్మాదాన్ని పెంచుతూ, మతోన్మాదుల్ని రెచ్చగొడుతూ, ఎవరైతే తమ నమ్మకమైనటువంటి దేవుళ్ళని పూజించుకుంటూ వాళ్ళు కార్యక్రమం నిర్వహించుకుంటున్న వ్యక్తుల్ని నిన్ను హిందూ మతంగా తిడుతున్నారు అంటూ వాళ్ళకి లేనిపోని కొన్ని చాకులు చెప్పి ఈ యొక్క మానవతావాదులపై దాడులు చేయించడం ఇది సరైనటువంటి రాజకీయ లక్షణాలు కాదని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము చాలా కాలం అండర్గ్రౌండ్లో అడవుల్లో తిరిగి ఉన్నాం. అడవుల్లో తిరిగినప్పుడు గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ శాతం మూఢనమ్మకాలతో జీవిస్తూ ఉండేవారు. ఒక జ్వరం వస్తే నల్లజీడి పిక్కని నరాలకు పెట్టి, దగ్గు వస్తే నాలుగుకి పెట్టి, ఇటువంటి ప్రమాదకరమైనటువంటి వైద్యాలు చేయడం జరిగేది. కొంతమంది పొంగు జల్లిందంటే మంత్రాలతోని ఇవన్నీ కూడా చేసేవారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మనం ఆరోగ్యంగా ఉండవలసినటువంటి మనం పరిశుభ్రతని మనం ఈ రకంగా సైన్స్ కానీ మనం అవలంబించాలని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈవేళ జనరేషన్ మారే కొద్దీ కూడా చాలామంది మూఢనమ్మకాలని విడనాడుతూ ఉన్నారు. ఆ క్రమంలోనే బైరి నరేష్ లాంటి వాళ్ళు ఈ యొక్క బోధన చెప్పడం జరుగుతూ ఉంది. అయినా హిందువే, హిందూ దేశంలోనే పుట్టాడు, నేను హిందూనే, హిందూ దేశంలో పుట్టాను, కానీ హిందూ మతవాదిని కాదు. నేను హిందూ మతోన్మాదాన్ని పెంచకూడదు. యేసుక్రీస్తు నమ్మకమైన వాళ్ళు పూజించుకోవచ్చు, హిందూ మతమైనటువంటి రాముణ్ణి నమ్మకంగా పూజించుకోవచ్చు, ముస్లింలు అల్లాను పూజించుకోవచ్చు, బౌద్ధ మతాన్ని స్వీకరించవచ్చు. కానీ ఈ మతాన్ని ఒక తీవ్రవాదంగా తయారు చేసి మతాల మధ్య అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టించే విధానం రెచ్చగొట్టే బీజేపీ మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది సరైన పద్ధతి కాదని, దీంట్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. మరి వీళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మతోన్మాదాన్ని ప్రేరేపించకూడదు. ఎందుకంటే ఈవేళ మనం అందరం కూడా అనేక అనేక మతాలతో నమ్మకాలతో వాళ్ళు పూజలు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ కొన్ని మతాలపై మరొక మతాలు ఆధిపత్యం చేయడం, వాళ్ళ మీద విచ్ఛిన్నం చేయడం. నిన్నగాక మొన్న ఈ మధ్యకాలంలో మణిపూర్ని చూడండి, ఎంత వృద్ధాంతం చేశారో. అక్కడ ఒక నాగజాతులైనటువంటి అక్కడ గిరిజన జాతికి చెందినటువంటి వాళ్ళకి నాన్ ట్రైబ్స్ అనేటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళ మీద క్రిస్టియన్స్ అనే ముద్ర వేసి దాడులు చేసి వాళ్ళ మీద చాలా చిత్రహింసలకు గురి చేసిన సంఘటనలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ అంటే 2014 నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మోడీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇవి జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు కదా. అయితే ఈ ఆరోపణల వరకు మాత్రమే ఉంటున్నాయి, ఎవరైనా దాన్ని పరిష్కరించే మార్గాన్ని ఎందుకు చూపించట్లేదు? ప్రజలు కూడా ఎందుకు ఎక్కువ దాన్ని విశ్వసిస్తున్నారు?
ప్రజలందరూ కూడా ఎటువంటి పొరపాట్లు చేయటం లేదు. కొంతమంది హిందూ మతోన్మాదులు ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ఈ అమాయక భక్తులను రెచ్చగొట్టి మన దేవుణ్ణి ఎలాగంటున్నారు, మన మతాన్ని ఎలాగంటున్నారు అని లేనిపోని కల్పిస్తూ మతద్వేషాలు రెచ్చగొట్టి అన్నదమ్ములుగా ఉన్నటువంటి మన అందరినీ కూడా ఈ యొక్క రక్తపాతానికి సృష్టించే పరిస్థితి వేళ జరుగుతూ ఉంది. దీన్ని ఒక్కటే, అందరూ చదువుకోవాలా, అందరూ విద్యావంతులు అవ్వాలా, అందరూ బాగోవాలా. ఎడ్యుకేషన్ ఎప్పుడైతే ఉందో మనం చేసేటువంటి పనులపై, మనం చేసేటువంటి విధులపై మనకే వాస్తవ విషయాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఎందుకంటే వేళకి 100కి 90% మంది చేసేటువంటి తప్పుడు పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవుడికి పూజలు చేస్తే పోతాయనుకోవడం అనేటువంటిది చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి మనిషి చేసినటువంటి తప్పుకి ఆ యొక్క మనస్సాక్షిగా అతనే పనిష్మెంట్ అనిపించే పరిస్థితి మన మానవతా వాదంలో ఉంది. అంచేత ఇక్కడ మేము చెప్పేది ఒకటే, బైరి నరేష్ గారిపై చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో అవి సరైనటువంటి పద్ధతి కాదు. అయినా 2002లో జరిగినటువంటి సంఘటనని ఇప్పుడు మొన్న ఏటూరులో జరిగినటువంటి ప్రసార సభకే వచ్చినటువంటి క్షమాపణ చెప్పమనడం ఎంతవరకు వాస్తవం? ఆయన గతంలోనే నా వల్ల ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే, స్వామిలు ఏమన్నా అని ఉంటే క్షమించండి, నేను అనలేదు, ఒకవేళ అని ఉంటే క్షమించండి అని ఆయన బహిరంగంగా చెప్పాడు. దాన్ని మరోసారి చెప్పమండం అనేటువంటిది ఈ యొక్క హిందూ మతోన్మాదులు రెచ్చగొట్టే విధానాలని మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తాము.
అంటే ఇప్పుడు ఏదైతే బైరి నరేష్ ఉన్నాడో ఆయన 2002లో ఒక కార్యక్రమంలో అయ్యప్ప స్వామిని విమర్శించాడంటూ అప్పుడు గందరగోళం జరిగిందంటూ, నేను చెప్పింది అది కాదు, స్వర్గీయ గద్దర్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ఎప్పుడో 90 ఆ దశకంలో పాడిన ఒక పాట, ఆ పాట ఆధారంగా నేను మాట్లాడడం జరిగింది. దాన్ని ఎడిట్ చేసి కొంతమంది ఎవరైతే రాజాసింగ్ ఉన్నారో అలాగే బండి సంజయ్ ఉన్నారో వీళ్ళు దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం అని ఆ ముక్కల్ని కట్ చేసి వాటిని బైరి నరేష్ ఇలాగా అయ్యప్ప స్వామిని విమర్శించాడు అది ఇది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మనకి మన అధికార్ న్యూస్ స్టూడియోలోనే బైరి నరేష్ బహిర్గతంగా చెప్పడం జరిగింది. ఏంటంటే వీళ్ళు మతోన్మాద శక్తులను రెచ్చగొట్టి నాపై దాడి చేయించారని చెప్పేసి కూడా బైరి నరేష్ మన అధికార్ న్యూస్ స్టూడియోలో చెప్పడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ అయ్యప్ప స్వామిని అలా విమర్శించడం కరెక్ట్ కాదు కదా.
ఆయన దాంట్లో అయ్యప్ప స్వామిని నేను ఒక మానవతావాదిగా చెప్పాను తప్ప నేను అక్కడ అయ్యప్ప స్వామి మంచోడు కాదు, చెడ్డోడు, మీరందరూ తప్పుడుగా వెళ్తున్నారు నేనేం చెప్పలేదు. కానీ మనం సైన్స్ని ఫాలో అవ్వండి అని చెప్పాను. కానీ నేను అయ్యప్ప స్వామిని నేను తిట్టి ఉండి ఆయన్ని వ్యతిరేకంగా ఏమన్నా చేస్తుంటే నన్ను క్షమించండి అని ఆయన చెప్పినప్పుడు దాన్ని ఫుల్ స్టాప్ చేయాలని మేము అంటాం.
అంటే ఈరోజు బైరి నరేష్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క బైరి నరేష్ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి జరగకుండా అక్కడ ఒక రకమైన గందరగోళాన్ని సృష్టించడం, ఇది భారత రాజ్యాంగ ఉల్లంఘన అవుతుందా లేకపోతే భారత రాజ్యాంగానికి సరైన గౌరవం ఇచ్చినట్టేనా?
గౌరవం ఎలా ఇచ్చినట్లు అవుద్ది? అయ్యప్ప మాలలో ఉండి అక్కడ బైరి నరేష్ గారిని బూతులు తిట్టడం, అక్కడ చంద్రవందరం చేయడం, ఆయన కారు పోతా ఉంటే ఏలబడి అద్దాల మీద రాళ్ళు రోవడం, ఆయన అదే ఆ యొక్క వాళ్ళని తప్పించుకుని కారుని పోనే ఉండి ఇక్కడ గొడవ ఎందుకని ఆయన కొంత స్పీడ్గా వెళ్ళినప్పుడు ఆ గోతుల్లో తిరగబడిపోవడం, ఇవన్నీ జరిగాయి. ఆ కారుని ఏలబడ్డ వాళ్ళందరికీ కూడా దెబ్బలు పెడితే బైరి నరేష్ గారి కారే గుద్దేసిందని చెప్పడం, ఇది మరొక విచిత్రం పరిస్థితి.
అంటే ఈ వాతావరణాన్ని ఎందుకు సృష్టిస్తున్నారంటారు?
ఇది బీజేపీ రాజకీయంగా హిందువుల్ని హిందూ మతస్థులుగా క్రియేట్ చేసి వీళ్ళు రాజ్యాంగంలో హిందూ మనోధర్మ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈ బీజేపీ ప్రభుత్వం పన్నుతున్నటువంటి కుట్ర. ఎందుకంటే ఉదాహరణకి మన స్వాతంత్ర ఉద్యమంలో ఆ వేళ ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి మన దేశంలో ఈ ఆర్ఎస్ఎస్ ఇప్పుడున్నటువంటి బీజేపీ పాలకులు నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ ఆర్ఎస్ఎస్ అప్పుడు బ్రిటిష్ వాళ్ళు తొత్తులుగా ఉన్నారు. దానికి ఉదాహరణకు చాలా ఉన్నాయి మీకు చూపించడానికి. ఈవేళ భారతదేశం గురించి మాట్లాడే, స్వాతంత్ర ఉద్యమం గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేదు. ఒక్క భారత స్వాతంత్ర ఉద్యమకారులకి ఉంది. ఆ వేళ గాంధీ అవ్వచ్చు, నెహ్రూ అవ్వచ్చు, వీళ్ళందరూ సెకండరీ. కానీ ప్రాణత్యాగాలు చేసినటువంటి మహానుభావులు చరిత్ర అనేటువంటిది ఎప్పటికీ ఉంది. అల్లూరి సీతారామరాజు, అలాగే భగత్ సింగ్, అలాగే ఇంకా చాలామంది, ఝాన్సీ రాణి, ఇంకా చాలామంది గొప్ప గొప్ప త్యాగమూర్తులందరూ కూడా ఇవాళ మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ వేళ వాళ్ళందరూ కూడా త్యాగాలు చేసినటువంటి చరిత్ర ఇవాళకి కూడా మనం స్మరించుకుంటూ ప్రతి ఆగస్టు 15కి కూడా మనం ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమం గురించి చెప్పుకుంటా ఉన్నాం. కానీ ఈవేళ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళకి అనుకూలంగా మసిలిన వ్యక్తులే కొనసాగుతూ ఉన్నారు.
ఇప్పుడు రాజ్యాంగంలో పొందుపరిచిన 4 అంశాల గురించి మాట్లాడుకుందాం. మాట్లాడే హక్కు, జీవించే హక్కు, మత స్వేచ్ఛ, ఇవన్నీ ఉన్నప్పుడు రాజ్యమేలే వాళ్ళే ఈ రాజ్యాంగ ఉల్లంఘన చేస్తే దానికి శిక్షలు ఉండవా?
శిక్షలు కంపల్సరీగా ఉంటాయి. ఎందుకంటే వీటిని అన్నింటినీ కూడా రాజ్యాంగం ఉల్లంఘనగా కంపల్సరీగా మనం దీన్ని రాజ్యసభలోని, సుప్రీంకోర్టులోని కంపల్సరీగా ఇది రాజ్యాంగం ఉల్లంఘన కాదా అని కంపల్సరీగా మేధావి వర్గం అందరూ కూడా దీన్ని బయట పెట్టగలిగినప్పుడే దీన్ని కంపల్సరీగా మన దేశంలో మేధావులు చాలామంది ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మహా తెలివైనటువంటి నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా దీన్ని బయట పెట్టవలసినటువంటి బాధ్యత ఉంది.
ఇప్పుడు 2014లో ఒకసారి అవకాశం ఇచ్చారు బీజేపీకి, అలాగే 2019లో అవకాశం ఇచ్చారు, ఇప్పుడు కూడా అవకాశం ఇచ్చేలా ఉన్నారు. అంటే వాళ్ళు చేస్తున్నది కరెక్ట్ అనే కదా?
వాళ్ళు చేస్తున్నటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ఆల్టర్నేటివ్ మన భారతదేశాన్ని నడిపించే వ్యక్తి సరైనోడు లేక బీజేపీకి ఓటు వేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది తప్ప, బీజేపీ వేళ ఎవరికి ఉపయోగం ఏంటంటే కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అంబానీ, ఆదానీ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి కోట్ల లక్షలాది రూపాయలు దారాదత్తంగా వాళ్ళకి పోషిస్తూ వాళ్ళ మొండు బకాయిలన్నీ కూడా బ్యాంకుల్లో రద్దు చేస్తూ ఈవేళ భారతదేశాన్ని సంక్షోభంలోకి పెట్టింది. ఏంటంటే ఆదాని, అంబానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈవేళ ఈ యొక్క మోడీ గారికి అనుగుణంగా ఉంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోడీ గారు నమస్కారం చేసుకునే పరిస్థితి ఈవేళ మన దేశ భారత ప్రధానిగా దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడ్డది. ఇది పోవాలంటే భారతదేశంలో ఉద్యమాల ద్వారా భారత కమ్యూనిస్టు పార్టీలు అన్నీ ఒక వేదికగా ఏర్పడి మన దేశ భవిష్యత్తును దిశ నిర్దేశించేది కమ్యూనిస్టులే. ఎప్పటికైనా కమ్యూనిస్ట్ పార్టీలే ప్రశ్నించే శక్తి, ఈ దేశాన్ని సరైన మార్గంలో పెట్టే శక్తి కమ్యూనిస్టులకే ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఇప్పుడు బైరి నరేష్ విషయానికి వస్తే, బైరి నరేష్ చేసిన వ్యాఖ్యలు, బైరి నరేష్ మీద యుద్ధం ప్రకటించిన స్వామి అయ్యప్పలు, వీటిలన్నింటికి వెనకాల నుండి ఎవరో నడిపిస్తున్నారంటూ మొన్న గత ఇంటర్వ్యూలో బైరి నరేష్ తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు బైరి నరేష్కి మద్దతుగా వచ్చి మీరు కూడా తెలపడం జరుగుతుంది. మరి ఇలాంటప్పుడు చట్టాలు ఏం చేస్తున్నాయి? మన హక్కుల్ని కాలరాసేటప్పుడు చట్టాలు ఏం చేస్తున్నాయి? అలా అని స్వామి అయ్యప్పల వెర్షన్లో వాళ్ళకే న్యాయం ఉంది. అలాగే ఈ యొక్క బైరి నరేష్ వ్యవహారంలో బైరి నరేష్ది 100% న్యాయం ఉంది. మరి ఇలాంటప్పుడు ఈ సమస్యను తేల్చాల్సింది ఎవరు? బైరి నరేష్కి ఇప్పుడు ఒక వ్యక్తిని 100 మంది కొట్టగలరా? 100 మందిని ఒక్కడు కొట్టగలడా అంటే 100 మందిని ఒక్కడు కొట్టగలడా అనేది ఈ యొక్క సినిమాల్లో మాత్రమే చూపించగలం. కానీ 100 మంది ఒక్కడిని కొట్టగలడు అనేది పబ్లిక్ నిజ జీవితంలో ఎంత బాడీ బిల్డర్ అయినా కూడా 100 మంది కలిపి ఒకడిని కొట్టగలడం లేకపోతే ఏమైనా చేయగలరు అనేది కూడా ఉంది. మరి ఈ 100 మంది దాడి చేసినప్పుడు ఈ చట్టాలు ఏం చేస్తున్నాయి? చట్టపరంగా వాళ్ళు చేయాల్సిన పనులు ఏంటి? విధి విధానాలు ఏంటి?
ఇక్కడ చట్టాలు కొంతమందికి చుట్టాలుగా మారాయి. ఎందుకంటే ఎవరైతే ఈవేళ దేశంలో హిందూ మతోన్మాదాన్ని ప్రోత్సహించే అధికార పార్టీ బీజేపీ ఉందో, చట్టాలు కూడా వాళ్ళకు అనుగుణంగానే వెళ్తున్నాయి తప్ప ఇక్కడ న్యాయాన్యాయాల్ని ఏంటి న్యాయం, ఇది కరెక్ట్ కాదు, ఒక మనిషిని ఏంటంటే చట్టపరంగా శిక్షించండి, ఆయన ఏమన్నా తప్పు మాట్లాడాడు హిందూ మతం గురించి, మన స్వామి అయ్యప్పల గురించి తప్పుడుగా మాట్లాడు, చట్టపరంగా శిక్షించండి, తప్పులేదు. కానీ దౌర్జన్యంగా ఆయన మీదకి వెళ్ళి దాడి చేయడం, క్షమాపణ చెప్పమంటం, ఈ చిందరమందర చేయడం చాలా ఇది చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నటువంటి కారణాలన్నీ కూడా ప్రోత్సహించినటువంటిదంతా కూడా ఈ బీజేపీ మతోన్మాదులని నేను ఖచ్చితంగా చెప్తాను.
ఏటూరు నాగారంలో జరిగిన గందరగోళానికి ఈ యొక్క బైరి నరేష్ బాధ్యుడా, లేకపోతే స్వామయ్యప్పలు బాధ్యులా, లేకపోతే వారిని ప్రోత్సహిస్తున్నారని మీరు గతం నుండి కూడా ఆరోపిస్తున్నారు కదా, వారు బాధ్యులా?
బైరి నరేష్ గారు బాధ్యులు కాదు, స్వామి అయ్యప్పలు బాధ్యులు కాదు. దీనికి వెనకాల నుండి రెచ్చగొట్టినటువంటి మతోన్మాద శక్తులు బాధ్యులు. దీన్ని సరైనటువంటి పరిగణనలో తీసుకోకపోవడం అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం.
వివిధ ఛానల్స్లో మరి బైరి నరేష్ని వెంటబడి కొట్టారు, అది ఇది బైరి నరేష్ యాక్సిడెంట్ చేశాడు అన్నది చూపించారు, అది ఎంతవరకు నిజం?
బైరి నరేష్ వాస్తవంగా ఇక్కడ గొడవ ఎందుకు, సారీ అని చెప్పేసి అయినా ఏమన్నా తప్పులుంటే క్షమించండి అని చెప్పేసి ఆయన కారు ఎక్కేసి వెళ్తూ ఉంటే వీళ్ళు రెచ్చిపోయి ఆయన అద్దాలు కారు అద్దాలు పగలగొట్టి ఆయన కారు వెనకాల ఏలబడి ఇవన్నీ చేస్తూ ఉంటే ఆ డ్రైవరు కూడా స్వామయ్యప్పలు ఈ హిందూ మతోన్మాదులు అందరూ కూడా ఈ బైరి నరేష్ గారిపై దాడి చేయన ప్రయత్నిస్తే ఎందుకు గొడవ అని క్షమించండి ఇంకేమైపోయింది అని ఆయన కారు ఎక్కేస్తుంటే ఏలబడి అద్దాలు బద్దలు కొట్టి ఇవన్నీ చేస్తుంటే బైరి నరేష్ గారు కారు ఇంక ప్రాణ ప్రమాదాల పరిస్థితుల్లోకి వచ్చేస్తుంది, మన మీద దాడి చేసేస్తున్నారు. ఆయనకంత వెళ్ళే ఆపద సమయంలో వెళ్ళే క్రమంలో ఆ గోతుల్లో పడి తిరగబడిపోతే బైరి నరేష్ గారు కారే గుద్దేసింది అనేటువంటి చిత్రీకరించడం వాస్తవం కాదు. ఇది ఏంటంటే ఆయన ఒక్కడో వీళ్ళందరినీ కొట్టలేడు, కానీ వీళ్ళందరూ ఆయన కొట్టనే ప్రయత్నిస్తుంటే ఆయన తప్పించుకొని పోయే ప్రయత్నంలో ఆయన యాక్సిడెంట్ అయి పడిపోయింది కారు. దాన్ని వీళ్ళు ఏలబడి ఆ కారు వెనకాల ఏలబడి పడిపోయిన వాళ్ళు గుద్దించేసాడని చెప్పడం అది వాస్తవం కాదని నేను తెలియజేస్తాను.
ఇప్పుడు ఈ యొక్క బైరి నరేష్ ప్రచారాలు ఏవైతే మూఢనమ్మకాలు నమ్మొద్దు, మనుషులందరూ ఒకటే, సమాన స్వేచ్ఛ కలిగిన వాళ్ళమే, భారత రాజ్యాంగ ప్రకారం మాట్లాడే హక్కు ఉంది అని చెప్పేసి ఈయన ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ ప్రచారాన్ని ఎక్కడా జరగనివ్వకుండా ప్రత్యర్థులు చేస్తున్నారు. దీనికి సంబంధించి అది భారత రాజ్యాంగానికి ఎటువంటి విలువనిచ్చినట్టు?
ఇది భారత రాజ్యాంగం ఉల్లంఘన. ఎందుకంటే అక్కడ మానవతావాదిగా ఉన్న వాస్తవాలను ఆయన చెప్తా ఉన్నారు. ఉదాహరణకి గాల్లో దీపం పెడతాం, మనకు నమ్మకమైన దేవుడికి పూజ చేసుకుని దేవుడా ఈ దీపం ఆరకుండా కాపాడంటే ఆ గాల్లో ఆగుద్దా? ఆగదు. ఏంటంటే ఇక్కడ మనకి ఒక సైన్స్ విధానంగా వాడు చెప్తుంది, ఇక్కడ పంచభూతాలు 5 ఉన్నాయి: గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం. ఈ 5 పంచభూతాల వెనక ఒక శక్తి ఏదో నడిపిస్తుంది అంటారు, అది ఎవరు చూడలేదు. కానీ నమ్మకం, మనకు నమ్మకం, ఆ నమ్మకం మీద మనం ఆ యొక్క ఇదంతా కూడా వెనక దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు నడిపిస్తున్నాడు. ఆ దేవుడు రాముడు రూపంలో అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి రూపంలో అవ్వచ్చు, యేసుక్రీస్తు రూపంలో అవ్వచ్చు, అల్లా రూపంలో అవ్వచ్చు అనేటువంటిది ఈ భారతదేశంలో భిన్న సంస్కృతుల సమ్మేళనం, అన్నదమ్ముల్లాగా ఉండేటువంటి ఈ దేశంలో ఈ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇది పెచ్చిరెళ్ళిపోతుంది. గతంలో చాలా ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వచ్చాయి స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడైంత దారుణమైన పరిస్థితి లేదు. అంటే ఇప్పుడే ఎందుకు వస్తుంది అంటే హిందూ మతోన్మాద మనువాద రాజ్యాంగాన్ని సృష్టించాలని, హిందూ రాజ్యాంగం చేయాలని, హిందూ మత రాజ్యాంగం చేయాలని ఈ మోడీ ప్రభుత్వం, అమిత్ షా వీళ్ళందరూ కూడా పన్నిన కుట్రల్లో భాగంగానే ఇక్కడ ఈ యొక్క మత ద్వేషాలు, కుల ద్వేషాలు రెచ్చగొట్టి ఈవేళ మన దేశంలో ప్రతి చోట దళితులపై దాడులు, మైనార్టీ ముస్లింలపై దాడులు, ఊచకోతలు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈవేళ ఒక పక్క ఎవరిని వాళ్ళు వెనకేసుకొస్తున్నారు అంటే అంబానీ, అదానీ ఇలాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులను వెనకేసుకొస్తూ ఈవేళ మన దేశాన్ని సంక్షోభంలో నెట్టవేస్తా ఉన్నారు. దీనికి అన్ని వామపక్షాలు, కమ్యూనిస్టులు అందరూ ఐక్యతగా రేపు రాబోయే కాలంలో మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే మనం ఇక్కడ భారతదేశం మరో బ్రిటిష్ పరిపాలన కంటే దారుణమైనటువంటి భయంకరమైనటువంటి పాలన మనం చూడవలసిన పరిస్థితి ఈవేళ ఉంది. ఎందుకంటే ఈవేళ ప్రశ్నించే వారి మీద నక్సల్స్ కేసులు పెడుతున్నారు, అర్బన్ నక్సలైట్లు అంటున్నారు. ఫారెస్ట్లో గిరిజనులకి మనశ్శాంతి లేకుండా అక్కడ గ్రీన్ టైగర్స్ని పంపించి అక్కడ విచ్ఛిన్నం చేస్తూ ఉన్నారు. ఏంటండి ఈ పరిస్థితి? ఈ దేశాన్ని ఏం చేద్దామని మోడీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క మోడీకి గుణపాఠం చెప్పాలంటే మనం అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఏ మతాలైనా ఐక్యతగా ముందుకు వెళ్ళినప్పుడే మనం ఆయనకి ముందుకి బుద్ధి చెప్తామని నేను తెలియపరుస్తాను.
చివరిగా ప్రశ్న, మీరు ఇటీవల ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, అలాగే కామ్రేడ్ వినోద్ మిశ్రా వారి విగ్రహాలు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి బైరి నరేష్ని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అప్పుడు మీకు కూడా హెచ్చరికలు వచ్చినాయి అని చెప్పేసి మా అధికార న్యూస్ తెలిసింది. అది ఎంతవరకు నిజం?
మనం చేసినటువంటి కార్యక్రమానికి బైరి నరేష్ గారు వచ్చారు, సాధు మాలేద్రి గారు వచ్చారు. మేము ఒక రాజకీయపరమైనటువంటి మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ, అలాగే విప్లవీరుడైనటువంటి మా పార్టీ నాయకుడు వినోద్ మిశ్రా గారి విగ్రహావిష్కరణకి మేము పిలవడం జరిగింది. మాది మతోన్మాద పార్టీ కాదు, విప్లవ పార్టీ. ప్రాణత్యాగాలకు ముందుకు వెళ్ళే మా కామ్రేడ్స్ అందరూ కూడా ఉన్నారు. మా కామ్రేడ్స్ దేనికైనా మానవతావాదిగా ముందుకు వెళతారు. మేము ఒక మతోన్మాద శక్తుల్లాగా మేము ఇచ్చేనా కాదు. మా కార్యక్రమానికి వాళ్ళ పిలవడం ఏంటంటే అయినా అంబేద్కర్ ఆశయాలు, దళితులపై జరుగుతున్న దాడులు, మూఢనమ్మకాలు విడవండి అని, మనం జరిగే వాస్తవాలను పరిగణలో తీసుకోండి అని ఒక మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి మేధావి అయినటువంటి బైరి నరేష్గా తీసుకొచ్చాం తప్ప హిందూ మతాన్ని తిట్టండి, లేకపోతే క్రిస్టియన్ మతాన్ని తిట్టండి, అటువంటి ఇక్కడ జరగవు.
అటువంటి ఏమైనా జరిగినాయా?
ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా అందరూ అన్నదమ్ముల్లా కలిసిపోయే ప్రాంతం ఇది. ఇక్కడ అటువంటి గొడవలు రావడానికి అవకాశం లేదు. అలాగే రప్పించడానికి ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్ళే నష్టపోతారని మేము తెలియజేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి మీరున్నారు, మీరు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తులు. 28 సంవత్సరాల నుండి మీరు వినాయకుడి పూజలు సొంత ఖర్చులతో చేయించడం, భారీగా ఊరేగింపులు ఇవన్నీ చేయించడం, అన్ని వర్గాలు, యేసుక్రీస్తు వర్గాలు, ముస్లిం వర్గాలు, హిందూ వర్గాలు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం, ఇలాంటి ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. మరి ఈ మధ్యకాలంలో ఈ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇందులో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తుల్ని అందులోకి తోయడం, వాళ్ళని రెచ్చగొట్టడం, మన హిందూ మతం మన బీజేపీ, ఈ రకమైనటువంటి విధానాలు కరెక్ట్ కాదు. ఇక్కడ సిపిఎంఎల్ వినోద్ మిశ్రాలో హిందువులు ఉన్నారు, బీజేపీలో హిందువులు ఉన్నారు, కాంగ్రెస్లో హిందువులు ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీలో హిందువులు ఉన్నారు, అలాగే ఇతర తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీల్లో కూడా హిందువులు ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా ఆ పార్టీలన్నీ తీసేసి బీజేపీలోకి వచ్చేసి హిందూ మతం కింద ఉండాలా? ఇది కరెక్ట్ కాదని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
Thank you sir. ఇది పరిస్థితి. ఈరోజు ఏదైతే బైరి నరేష్పై మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున ప్రచారానికి వెళ్తుంటే అక్కడ దాడులు నిర్వహించి ఎప్పుడో జరిగిపోయిన ఒక సంఘటనను తెరపైకి తెచ్చి తన సభలను అడ్డుకొని అవసరమైతే భౌతిక దాడులకు కూడా ఏర్పడి భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో మత స్వేచ్ఛ, మాట్లాడే హక్కు, ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని కాలరాసే విధంగా ఈనాటి ప్రభుత్వాలు చేస్తున్నాయంటూ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కొసిరెడ్డి గణేష్ తెలపడం జరిగింది.
భారతదేశం లౌకిక దేశం, అనేక మతాల విభిన్న జాతుల సంకీర్ణత ఉంది. అయితే ఈ కోవలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మతపరంగా విద్వేషాలు రెచ్చగొట్టడం, దేవుళ్ళను తిట్టడం, ఏదైనా అటువంటి సంఘటన ఏర్పడితే భారత రాజ్యాంగ ప్రకారం చట్టపరంగా చర్యలు తీసుకోవడం ఇటువంటివి చేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ భౌతిక దాడులకు, గందరగోళాలకు వెళ్లకుండా ఉండేటట్లు చట్టాలు మరింత పటిష్టంగా ఉండాలంటూ, అంబేద్కర్ మనకిచ్చిన రాజ్యాంగ హక్కును ఖచ్చితంగా అమలు చేయాలంటూ, భారత జాతి ఔన్నత్యాన్ని దెబ్బతీసే ఎవరినైనా క్షమించకూడదు అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని కోరుకుంటూ మీ అధికార్, అధికార్ న్యూస్. Thank you.